ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే మెస్సయా ద్వారా అన్యజనులకు కలిగే రక్షణ. సర్వమానవాళిని ఆయన పిలుస్తూ ఉన్నాడు. మొదటి ఆరు వచనాల్లో, మొదటి ఐదు వచనాల్లో దేవుణ్ణి వెదకు వారికి దేవుడిచ్చే ఆశీర్వాదం, దేవుణ్ణి వెదకు వారికి దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదం. మొదటి వచనం, దప్పిగొని వారలారా, దప్పిగొనిన వారలారా నీళ్ల యొద్దకు రండి, రోకలు లేని వారలారా మీరు వచ్చి కొని భోజనము చేయుడు. రండి, రోకలు లేకపోయినను ఏమియు నియ్యకయే ద్రాక్షారసమును పాలను కొనుడి. దప్పిగొని వారలారా అంటున్నాడు, నీళ్ల యొద్దకు రండి. మీరంతా నీళ్ల దగ్గరికి రండి. డబ్బులు లేకపోయినా మీరు వచ్చి కొని తినండి. ఏమీ ఇవ్వకుండానే ద్రాక్షారసము పాలు కొనండి అంటాడు. యూదులకు ప్రత్యేక ఆశీర్వాదాన్ని దేవుడిచ్చాడు. మొదట మొదట వారిని దేవుడు తన జనాంగంగా ఏర్పాటు చేసుకున్నాడు. అబ్రహాము సంతతి అనమాట. యూదులంటే అబ్రహాము పిల్లలు, ఇస్సాకు ద్వారా వచ్చినటువంటి వారు, ఇస్సాకులో నుండి వచ్చినవారు. వారికి మొదట దేవుడు వారిని ఏర్పరచుకుని తనను గూర్చిన సత్యాన్ని వారికి తెలియపరిచి వారి ద్వారా సర్వలోకానికి ఆయనను గూర్చినటువంటి వార్త చెప్పాలని దేవుడు ఆశించాడు.
మరి ఆశించిన రీతిగానే మరి పూర్తిగా వాళ్ళు దేవుని గూర్చిన సత్యాన్ని తెలపలేదు, కానీ వారి ద్వారా వారు మాట్లాడుకునే భాషలో పాత నిబంధనను వారి మాట్లాడేటువంటి భాష అయిన, అంటే ఆ కాలంలో గ్రీకు భాషలోను కొత్త నిబంధన ఇలా రాయించాడు వారి ద్వారా. తన తన సంకల్పాన్ని అంతటిని ప్రజలకు తెలియజేయడానికి దేవుడు వారిని ముందు ఏర్పాటు చేసుకున్నాడు. దావీదు అంటాడు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. అలాగా వారి ద్వారా దేవుడు తనను గూర్చినటువంటి ఉనికిని, తనను గూర్చిన సత్యాన్ని సర్వ మానవాళికి, అన్యులకు తెలియజేశాడు. మానవులందరూ కూడా దప్పిగొన్నవారు, ఆహారము లేనివారు, దప్పిగొన్నారు. ఇది ఆత్మీయ అవసరత అన్నమాట. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు అంటాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. శరీరధారిగా ఉన్న దినాల్లో ఆయన చేసిన సుదీర్ఘ ప్రసంగాల్లో ఒకటి కొండ మీద ప్రసంగం. ఆయన మాట్లాడుతూ, నీతి కొరకు ఆకలి దప్పిక కలవారు ధన్యులు అన్నాడు. ఆకలి దప్పిక భౌతిక దేహానికి దప్పిక అవుతుంది, ఆకలేస్తుంది. అలాగే ఆత్మకు కూడా, ఆత్మకు కూడా ఆత్మీయ దప్పిక, దాహం, ఆహారం లేనటువంటి కొరత మానవులందరూ కలిగి ఉన్నారు. మానవులందరూ కలిగి ఉన్నారు. ఇప్పుడు ఇస్రాయేలీలు అంటే యూదులు బబులోను దేశానికి వెళ్ళారు. మళ్ళీ వాళ్ళు తిరిగి రాబోతున్నారు. తిరిగి రాబోతున్న టైంలో ఎడారుల మధ్యలోంచి రావాలి, ఎడారి ప్రాంతంలోంచి రావాలి. యాక్చువల్గా ఎడారి ప్రాంతంలోంచి వచ్చేవారికి దప్పిక కలుగుతుంది, దప్పిక కలుగుతుంది. అది భౌతికమైంది. అయితే ఈ దప్పిక దేని గురించి చెప్పబడిందంటే ఆత్మకు సంబంధించిన దప్పిక, ఆత్మీయ దప్పిక. ఏంటి ఆత్మీయ దప్పిక అంటే, ఈ ఆత్మీయ దప్పిక పాపం వల్ల కలుగుతుంది. ఈ ఆత్మీయ దప్పిక పాపం వల్ల కలుగుతుంది. అందుకే ప్రభు అంటారు, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడు దప్పికొనడు, నేను వానికిచ్చిన నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరడి నీటి బొగ్గగా ఉండును అంటాడు యోహాను సువార్త నాలుగో అధ్యాయం మనం చదివితే. క్షామకాలంలో ఆహారము నీళ్లు దొరకని టైంలో మనం కొనుక్కోవాల్సి వస్తుంది. కానీ ఆత్మీయ దప్పిక పాపం వల్ల కలుగుతుంది. ఈ పాపం వల్ల కలిగేటువంటి దప్పికను తీయగలిగిన వాళ్ళు ఎవరు లేరు. మరి ఆ పాపాన్ని తీసేస్తే ఆ దప్పిక అనేది ఉండదు. అందుకే ఆ పాపాన్ని తీసివేయడానికే యేసుక్రీస్తు ప్రభు బలియాగంగా మన కొరకు మరణించి పాప శిక్షకు క్రయధనం చెల్లించాల్సి వచ్చింది. ఈ జీవజలాన్ని ఉచితంగా పొందే భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. ఈ జీవజలాన్ని ఉచితంగా పొందే భాగ్యాన్ని దేవుడు మనకు ఇచ్చాడు. రోకలు లేని వారలారా అంటాడు. రోకలు లేనివారు ఎవరు? వీళ్ళే దీనులు. అందుకే ప్రభు మొట్టమొదటి ఆ కొండ మీద ప్రసంగంలో మొదటి మాట ఏంటి? ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. రోకలు లేనివారు అంటే ఎవరంటే దీనులు, అంటే దరిద్రులు, బీదలు, ఈ పర్యాయ పదాలు. లేకపోతే దివాళా తీసిన వాళ్ళు, పతనమైన జీవితాన్ని కలిగిన వారు. మానవుడు కూడా మానవుడు కూడా దీనుడు అనమాట. దీనుడు అంటే అర్థం ఏంటంటే మానవుడు పాపం చేశాడు. మానవుడు పాపం చేశాడు. ఏంటి పాపం? ఆజ్ఞాతిక్రమమే పాపం. పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించును అంట అంటాడు యోహాను భక్తుడు, శిష్యుడైన యోహాను. ఆజ్ఞాతిక్రమమే పాపం. దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. మానవుడిని మానవుడిని చేశాడు, మానవుడిని నిర్మించాడు. మానవుడికి కావలసినవన్నీ కూడా ముందు చేసి తర్వాత మానవుడిని సృష్టించాడు. ఎందుకంటే మానవుడికి అవన్నీ అవసరం.
జీవించడానికి, భూమి మీద జీవించడానికి. ఇప్పుడు మనం భూమి మీద జీవించడానికి అవసరమైన అన్ని దేవుడే ఇచ్చాడు. గాలి, వెలుతురు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, పశువులు, జంతువులు, పక్షులు, మృగాలు, చెట్లు, మొక్కలు, కూరగాయల మొక్కలు, పండ్ల మొక్కలు, కొండలు, గుట్టలు, మెట్టలు, నదులు, పర్వతాలు, సముద్రాలు, ఇవన్నీ ఆయన ఇచ్చాడు. ఇవన్నీ కలగజేసి మానవుడిని చేశాడు. మానవుడిని చేసి మానవుడితో చెప్పాడు ఏమనంటే, నేను నేను చేశాను, ఆ విషయం నీకు తెలుసు. అయితే అంటే దేవుడు తన స్వరూపాన్ని, తన పోలికను మానవుడికి ఇచ్చాడు. తన స్వరూపం అంటే ఆత్మస్వరూపి ఆయన. పోలిక అంటే ఆయన లాంటి మనసు, ఆయన లాంటి భావోద్రేకం, ఆయన లాంటి చిత్తం. అంటే దేవుని లాంటి గుణగణాలతో దేవుడు మానవుని చేశాడు. మానవుడు అజ్ఞాని కాదు, మొదటి మానవుడు సంపూర్ణంగా జ్ఞానవంతుడు. దేవుడి గురించి తెలుసు, దేవుని సృష్టి గురించి తెలుసు, దేవుని గురించి పరిపూర్ణంగా ఎరిగినటువంటి వాడు. ఆయన ఎలాంటి వాడో, ఎలాంటి గుణగణాలు కలిగిన వాడో సమస్తం ఎరిగినటువంటి పరిపూర్ణ మానవుడు అనమాట ఆదాము. చేసి ఆజ్ఞ ఇచ్చాడు. ఏమనంటే, నీవు నా ఆధీనంలో ఉండాలి, నేను చెప్పినట్టు చేయాలి, నాకు విధేయుడివై ఉంటే నేను నేను వృద్ధి అభివృద్ధిలోకి తీసుకొస్తా, నీకు నాకు సంబంధం ఉంటుంది, మనం సంతోషంగా ఉండొచ్చు. కానీ నేనిచ్చిన ఆజ్ఞను నువ్వు మీరితే మీరిన రోజునే నిశ్చయంగా చస్తావని చెప్పాడు. దేవుడు ముందే చెప్పాడు ఆ విషయాన్ని. అయితే ఆదాము బుద్ధిపూర్వకంగానే ఆయన ఆధీనంలో ఉండడానికి ఇష్టపడక, ఆయన నా మీద పెత్తనం చేయడం ఏంటి, నా అంతట నేను బతకలేనా, నా అంతట నేను బతకగలను, ఆయన నాకు అవసరం లేదు, నా అంతట నేను తెలివిని సంపాదించుకోగలను, మంచి చెడ తెలుసుకోగలను, నాకు ఆయన మీద ఆధారపడక్కర్లే, నేను ఆయనకంటే గొప్పవాడిని అవ్వాలనే భావనతో ఎదురు తిరిగాడు. ప్రభు ముందే శాసనాన్ని చేశాడు. ఏంటా శాసనం? నీవు నిశ్చయముగా చస్తావు, ఆజ్ఞను అతిక్రమిస్తే చావు. చావు అంటే ఆదాముకు తెలుసు దేవుని నుంచి ఎడబాటని, దేవుని నుంచి ఎడబాటే ఆత్మీయ మరణం అని. అలాగే శరీరం నుంచి ఆత్మ వేరైపోద్ది, భౌతిక మరణం అని. ఈ వెళ్ళిన ఈ శరీరాన్ని వదిలేసి వెళ్ళిన ఆత్మ అగ్ని గంధకాలతో మండు గుండంలో పాలు పొందుద్దని, అది రెండవ మరణం అని ఆదాముకి చాలా స్పష్టంగా తెలుసు.
స్పష్టంగా తెలుసు. తెలిసి కూడా దేవుడు చెప్పినా కూడా ఆజ్ఞను అతిక్రమించాడు. అది పాపం. మరి ఇప్పుడు పాపంలో పడ్డాడు, పాపి అయ్యాడు, పాపి అయ్యాడు. పాపం వల్ల వచ్చినటువంటి శిక్ష ఏంటంటే ఆ రోజే ఆత్మీయంగా చచ్చిపోయాడు. అంటే అర్థం దేవునికి దూరం అయిపోయాడు, దేవుని నుంచి ఎడబాటు చేయబడ్డాడు. ఆ రోజే దేవునికి దూరం అయిపోయాడు, దేవునికి దూరం అయిపోయాడు ఆ రోజే. తర్వాత భౌతికంగా తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బతికాడు, చనిపోయాడు భౌతికంగా. తర్వాత ఆత్మీయ మరణం ఉంది. ఏంటి? ఆత్మ అగ్ని గంధకాలతో మండుగుండంలో పాలు పొందడం. ఇప్పుడు మానవుడు చేసినటువంటి ఆజ్ఞాతిక్రమం వల్ల అతడు పతనమైపోయి మరణానికి పాత్రుడయ్యాడు. మొదటి మరణం, రెండో మరణానికి పాత్రుడయ్యాడు. ఇప్పుడు అతడు ఏం చేసినా అతడు ఏం చేసినా దేవునితో తిరిగి సంబంధాన్ని పునరుద్ధరించుకోలేడు. మొదటిది. ఏం చేసినా భౌతిక మరణాన్ని నుంచి తప్పించుకోలేడు. ఏం చేసినా నిత్య మరణమైన నరకాన్ని నుంచి తప్పించుకోలేడు. మానవుడు ఇంక ఏమీ చేయలేడు. తాను పాపం చేసినందువల్ల, దేవుని ఆజ్ఞను అతిక్రమించినందువల్ల మానవుని దుస్థితి చూడండి. దేవునికి దూరం అయిపోయాడు, భౌతిక మరణాన్ని తెచ్చుకున్నాడు, అగ్ని గంధకాలతో మండు గుండంలో పాలు పొందాల్సిన దుస్థితి తెచ్చుకున్నాడు. తనంతట తానుగా తనంతట తానుగా ఏం చేసినా అతడు దేవునికి అంగీకారం అవ్వడు, దేవునితో సంబంధాన్ని పునరుద్ధరించుకోలేడు, భౌతిక మరణాన్ని తప్పించుకోలేడు, ఆత్మీయ మరణాన్ని కూడా, నిత్య నరకాన్ని కూడా తప్పించుకోలేడు. మరి అంతేనా? అలా వదిలేసి ఉంటే దేవుడు ఆదాముని, ఆదామే కాదు, ఆదాములోంచి వచ్చిన ప్రతి మానవుడు కూడా ఇదే దుస్థితి అనమాట. దేవునికి దూరంగా పుట్టడం, భౌతికంగా మరణించడం, మరణించిన తర్వాత అగ్ని గంధకాలతో మండుగుండంలో పాలు పొందడం, ఇది మానవుని యొక్క గతి. మరి మానవుడు ఏం చేయాలి? ఏం చేస్తే దేవునితో తిరిగి సంబంధాన్ని ఏర్పరచుకోగలడు? ఏం చేస్తే మరణాన్ని తప్పించుకోగలడు? ఏం చేస్తే నిత్య నరకాన్ని నుంచి తప్పించుకోగలడు అనేది మనం ఆలోచన చేస్తే మానవుడు ఏమీ చేయలేడు. ఏం చేసినా దేవునికి అతడు అంగీకారం కాలేడు. మరి ఎవరు చేయాలి? దేవుడే చేయాలి. నీవు నేను అంగీకరించబడాలంటే అది దేవుని వల్లే అవుతుంది కానీ నీ వల్ల నా వల్ల అవ్వదు. నీవు నేను ఏ మంచి కార్యాలు చేసినా, ఏ పుణ్యకార్యాలు చేసినా, ఏ తీర్థయాత్రలు చేసినా, ఏ గంగ స్నానాలు చేసినా, మతాన్ని అవలంబించినా, చివరికి క్రైస్తవ మతం కూడా నువ్వు చేసినటువంటి మత సంబంధమైనటువంటి పద్ధతులు కానీ, నువ్వు చేసేటువంటి పుణ్యకార్యాలు కానీ ఏవి కూడా దేవునికి అంగీకారంగా నిన్ను చేయలేవు. అంతటి దీనుడు, అంతటి దరిద్రుడు, అంతటి దివాళా తీసినవాడు, అంతటి పతనమైనటువంటి జీవితాన్ని కలిగినవాడు, అంతటి దరిద్రుడు మానవుడు అదనమాట. మరి ఏమిచ్చి చేయగలడు? ఇప్పుడు దప్పిక ఉంది, పాపం చేస్తున్నాడు, పాపం అనే దప్పిక తీరట్లేదు. మరి ఆహారం కావాలి, నిజమైన ఆహారం తినాలి, భౌతికమైన ఆహారం కాదులే. భౌతికమైన ఆహారం భూమి మీద బతికినంతకాలం శరీరానికి, ఆత్మకే. ఈ నా ఈ నీళ్లు, ఈ ఆహారం కూడా భౌతికంగా బతుకుతున్నాం కాబట్టి ఆత్మకి శరీరానికి అది అవసరం. అయితే నిత్యత్వంలోకి వెళ్ళడానికి, అంటే చెప్పాను కదా, తండ్రితో దేవునితో మనకున్న సంబంధాన్ని మళ్ళీ తిరిగి పునరుద్ధరించుకోవాలన్నా, మరణాన్ని తప్పించుకోవాలన్నా, నిత్య మరణమైన అగ్నిగుండ అగ్ని గంధకాలతో మండు గుండంలో పడకుండా తప్పించబడాలన్నా నీ వల్ల నా వల్ల కాదు. అంతటి దీనులం, అంతటి దరిద్రులం, పతనమైన జీవితాలు కలిగిన వారు. మరి మనం ఏమి ఇవ్వలేం మన విమోచన కొరకు. మన మన విమోచన ధనం వెల చాలా ఉన్నతమైనది, అది ఎప్పటికీ తీరకాట్లు ఉండాల్సిందే. మనం ఏం చేయలేమండి, మనం ఏం చేయలేం, కానీ దేవుడే చేయాలి. అందుకే ఆదాముకి దేవుడే చేశాడు. ఆదాముని అవ్వనే వారి యొక్క రెండవ మరణాన్ని నుంచి తప్పించడానికి, తండ్రితో మళ్ళీ తిరిగి సంబంధం ఏర్పరచడానికి దేవుడే చేశాడు. దేవుడే ఒక బలి చేసి ఆ బలి చేయబడినటువంటి జంతువుల మీద వారి చేతులుంచి వాటిని ఖండించి, వాటి చర్మాలు ఒలిచి వీళ్ళకి చొక్కాలు కుట్టించి, ఆ పశు చర్మాన్ని, అంటే ఆ జంతు చర్మ ఆ జంతు మాంసాన్ని బలిపీఠం మీద పెట్టి దహించి మానవుడితో చెప్పాడు, ఆదాము, నేను వద్దన్న ఆజ్ఞను మీరు అతిక్రమించారు కాబట్టి ఇదిగో నీవు ఆత్మ భౌతికంగా ఆత్మీయంగా దూరం అయిపోయావు నాకు. రెండోది, పశువు ఎలాగైతే చచ్చిందో నీవు చేసిన పాపం వల్ల సమస్త మనుషులు, సమస్త జంతువులు, పక్షులు, ఈ జీవరాశులన్నీ చనిపోతాయి, నీవు చనిపోతావు. తర్వాత ఈ పశు మాంసాన్ని ఎలాగైతే అగ్ని మీద దహన బలిగా చేస్తున్నానో అలాగే రేపు నువ్వు చనిపోయిన తర్వాత అగ్ని గంధకాలతో మండుగుండంలో నీవు పాలు పొందాలి. అయితే నీకు బదులుగా ఈ జంతువు చంపబడింది.
నీకు బదులు ఈ జంతువు చంపబడింది. ఇది పూర్తి పేమెంట్ కాదు, పూర్తిగా నిన్ను పాపం నుంచి విడిపించలేదు ఈ బలి. నేను విమోచకుడిని పంపుతాను, ఆ విమోచకుడు వచ్చి ఎలాగ ఈ జంతువులాగా ఆయన కూడా బలైపోయి రక్తాన్ని చిందించి నీ పాపాన్ని పరిహరించి మరణించి తిరిగి లేవడం ద్వారా ఆ పంపబోయేటువంటి విమోచకుని యందు నీవు విశ్వాసం విశ్వాసం ఉంచుట ద్వారా నీవు పూర్తిగా రక్షించబడతావు. రెండవ మరణానికి వెళ్లకుండా మరణంలో నుండి జీవంలోనికి దాటిపోతావు. మళ్ళీ తిరిగి నాతో సంబంధాన్ని నువ్వు కలిగి ఉంటావని దేవుడే ఆ ప్రణాళికను ఏర్పాటు చేశాడు. ఆదికాండం మూడు పదిహేను అదే. దేవుడు తాను పంపిస్తానన్నటువంటి విమోచకుడిని పంపించాడు. మరి రెండు వేల సంవత్సరాల క్రితమే విమోచకుడిగా యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మనకు బదులుగా ఇప్పుడు ఇప్పుడున్న మనకి పాత నిబంధన భక్తులకి పూర్తి వెల చెల్లించి నిన్ను నన్ను రక్షించాడు. ఇది ఉచితం రక్షణ. ఇది కృప ద్వారా మాత్రమే సాధ్యం. నీవు నేను చేసిన క్రియల వల్ల కలిగింది కాదు, కేవలం కృప అంతే. ఆ కృపలో నీవు విశ్వసించాలి. విశ్వాసము ద్వారా కృపచేత రక్షణ పొందుతావు. అంతటి దేనిలో దరిద్రం. మనం దప్పిగొన్న వాళ్ళం అంటే పాప స్వభావం కలిగిన వాళ్ళం, రోకలు లేని వాళ్ళం అంటే అర్థం మన పాప దాహానికి దప్పికకు మనం ఏ వెల కూడా చెల్లించలేనటువంటి రోకలు లేని వాళ్ళం. అయినా సరే నా దగ్గరికి రండి, నీళ్ళ యొద్దకు రండి అన్నాడు. మీరు వచ్చి పుచ్చుకుని భోజనం చేయండి, మీ దగ్గర రోకలు లేవు, లేకపోయినా సరే మీరేమి ఇవ్వవసరం లేదు, వచ్చి ద్రాక్ష రసమును పాలను తీసుకోండి. లేనోడు వచ్చి ఏం కొంటాడు? అందువల్ల ఆయనే కొని ఇచ్చాడనమాట మనకు. మన ప్రభువే కొని ఇచ్చాడు. నీ కొరకు నా కొరకు రోకలేం లేకపోయినా అంటే ఉచితంగా అనమాట. ఉచితంగా క్రీస్తు మన కొరకు వెల చెల్లించాడు. మన పాపముల కొరకై క్రయధనం ఆయన ఇచ్చాడు. అందువల్ల ఈనాడు ఈ రక్షణ ఆశీర్వాదం మనకు ఉచితంగా దొరికింది, ఉచితంగా దొరికింది. నీరు భోజనము జీవించడానికి అవసరం. అయితే ద్రాక్షారసము పాలు కూడా దేవుడు ఇస్తాడంట. ఉచితంగా ఇస్తున్నాడు, స్వీకరించండి. రక్షణ అనేది ఉచితమే.
రక్షణ అనేది ఉచితమే. ద్రాక్షారసం ఇస్తానంటాడు, అంటే సంతోషానికి సూచన అది. పాలు బలానికి సూచన. కాబట్టి ఆత్మీయంగా ప్రవహించేటువంటి ఆత్మీయ ప్రవాహాలు మనలో నుంచి బయలు వెళ్ళేటట్లుగా చేస్తాడు ఆయన. ఆయన యందు విశ్వాసం ఉంచితే. కాబట్టి ఆయన దగ్గరకు రావాలి. నీళ్ల యొద్దకు రండి. ఎవరి నీళ్లు? జీవాహారము నేనే, జీవజలము నేనే అన్నారు ప్రభు. జీవాహారము నేనే, జీవజలము నేనే. ఆయనే జీవాహారం, ఆయనే జీవజలం. ఆయన ఇచ్చేటువంటి నీళ్లు మన పాప దప్పికను తీరుస్తాయి. చూడండి, సమరయ స్త్రీ. సమరయ స్త్రీ యొక్క పాప దాహాన్ని తీర్చిన వాడు దేవుడు. ఆయన ఇచ్చిన జీవజలం, ఆయనే నిజమైనటువంటి జలము, నీళ్లు. మధ్యాహ్నం వచ్చిందండి సమరయ స్త్రీ. సమరయులు అంటే అంటరాని వాడు. సమరయ యూదులు సమరయుల్ని అంటరాని వాళ్ళుగా చూస్తారు. అంటరాని వాళ్ళు. అష్షూరీయులు అష్షూరీయులు యూదులకి జన్మించిన వాళ్లే సమరయులు అనమాట. ఇస్రాయేల్ దేశంలో ఉన్న ఇస్రాయేలీల్ని అష్షూరు రాజు దండెత్తి వచ్చి అష్షూరు దేశానికి యూదుల్ని తీసుకెళ్ళిపోయాడు. కొద్దిమందిని అక్కడ మిగిల్చాడు. అయితే అష్షూరు దేశంలో ఉండేటువంటి కొందరిని తీసుకొచ్చి ఈ ఇస్రాయేల్ దేశంలో పెట్టాడు. అప్పుడు వాళ్ళు వివాహాలు చేసుకున్నారు. వాళ్ళకు పుట్టిన పిల్లలే, అంటే యూదులను అష్షూరీయులు వివాహాలు చేసుకున్న తర్వాత పుట్టిన పిల్లలే సమరయ. వాళ్ళని సమరయులు అన్నారు. అంటే తల్లి కానీ తండ్రి కానీ అష్షూరీయుడు, తల్లి కానీ తండ్రి కానీ యూదులు, వాళ్ళకు పుట్టిన వాళ్ళే సమరయులు. ఆ సమరయుల్ని యూదులు మీరు అంటరాని వాళ్ళు అన్నట్టుగా చూసేవారు యేసు ప్రభు కాలం నాటికి. సమరయులు అదొక పట్టణం ఏర్పడింది, వాళ్ళందరూ ఆ పట్టణంలో ఉంటారు. ఆమె అన్నమాట ఆ సమరయ పట్టణానికి చెందినటువంటి వ్యక్తి ఈ స ఈ యొక్క సమరయ స్త్రీ. ఆమె మధ్యాహ్నం వేళ వచ్చింది నీళ్లు చేదుకోవడానికి. కుండ తీసుకుని వచ్చింది. నీళ్లు చేదుకుని తీసుకుని వెళ్ళి తన ఇంటికి వచ్చినటువంటి విటుడితో పాపకార్యం చేయడానికి తాను ఉపక్రమించింది అనమాట. అక్కడ యేసు యేసుక్రీస్తు ప్రభు వారు ఆ బావి దగ్గర ఉన్నారు. వచ్చిన వెంటనే ఆమెను అడిగాడు, అమ్మ దాహంగా ఉంది, నీళ్ళు నీళ్ళు ఇవ్వా అని.
అప్పుడు ఆశ్చర్యపోయింది ఆవిడ. నువ్వేమో యూదుడు, నేనేమో సమరయురాలిని, అంటరాని వాడు. నేను నీళ్ళు ఇస్తే తాగుతావు నువ్వు, నన్ను నీళ్ళు అడుగుతున్నావు అంటే, దాహం ఇమ్మని అడుగుతున్నావు అంటే అన్న. అప్పుడు ఆయన అన్నాడు, నేను నీళ్ళిమ్మని అడుగుతున్న నేను ఎవరో తెలిస్తే నీవే అడుగుతావు, నీవే నీకు ఆయన జీవజలాన్ని ఇస్తాడు. అప్పుడు ఆవిడంటది, ఇంత దూరం ఇంత దూరం వచ్చి అస్తమానం తోడుకోక్కర్ లేకుండా ఆ జీవజలం మీద నాకు ఇవ్వు అంటది. అయితే నేను మీ ఆయన పిలుచుకురా అంటాడు. నాకు పెనిమిటి లేడు అని. అప్పుడు ప్రభు తన వృత్తాంతాన్ని అంతా చెప్తాడు. నీకు ఐదుగురు పెనిమిట్లు ఉండేవారు, ఇప్పుడు ఇంట్లో పెట్టి వచ్చినవాడు, ఇప్పుడు ఇంట్లో ఉన్నవాడు నీవాడు కాదు. వెంటనే ఆవిడకి అర్థమైపోయింది, మెస్సయ్య వస్తాడు, వచ్చినప్పుడు మాకు ఈ విషయాలన్నీ చెబుతాడు అంటది. నేనే ఆయన అంటాడు ఈయన. వెంటనే ఆవిడ ఆశ్చర్యపోయి ఆ సమరయుల పట్టణంలోకి వెళ్ళి ఊరందరినీ పిలుచుకొచ్చింది. నేను చేసినవన్నీ నాతో చెప్పినవాడు నేను కనుగొన్నాను, రండి, ఆయనే మెస్సయ్య. మెస్సయ్య అనేటప్పటికి వాళ్ళందరూ మెస్సయ్య కోసం ఎదురు చూస్తారు. యూదులందరూ కూడా మెస్సయ్య మెస్సయ్య కోసం ఎదురు చూస్తున్నారు. మెస్సయ్య వచ్చాడు అనగానే వాళ్ళు ఎప్పటి నుంచో చూస్తున్న నిరీక్షణ ఫలించినట్టుగా వాళ్ళు బయలుదేరి వచ్చారు. ఆ ఊరు వారందరూ అనేకులు రక్షణ పొందారు. ఆమె పాప దాహాన్ని తీర్చినవాడు ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన నిజమైనటువంటి నీరు, నిజమైనటువంటి నీళ్లు ఆయనే. నిజమైన పాప దప్పిక తీర్చేవాడు ఆయన. ఉచితంగా నిన్ను నన్ను రక్షించేవాడు ఆయన. మన రక్షణ కొరకు, మన విమోచన కొరకు, మన విడుదల కొరకు మనం ఏం చేయలేం. ఆయనే వెల చెల్లించి ఉచితంగా భోజనం, నీళ్లు, పానం ఇస్తున్నాడు. అది అన్యజనులైనటువంటి మనల్ని ఆయన పిలుస్తున్నాడు. అన్యజనులైనటువంటి మనకు ఆయన రక్షణ ఇవ్వడానికి, ఉచితంగా ఇవ్వడానికి నువ్వేం చేయక్కర్లా, విశ్వాసం ఉంచితే చాలు. ఆ విశ్వాసం కూడా నీది కాదు, ఆయనే తన ఆత్మ ద్వారా నీలో విశ్వాసాన్ని పుట్టిస్తాడు. మనం రక్షణ పొందామంటే అర్థం మనం చేసిన పనులు బట్టి కాదు, కేవలం ఆయన ఉచితమైన కృపను బట్టి. ఆయనే మనలో విశ్వాసాన్ని పుట్టించాడు, మనకు సువార్త ప్రకటింపజేశాడు. వినుట వలన విశ్వాసం కలిగింది. అది క్రీస్తును గూర్చిన మాట వల్ల కలిగింది. క్రీస్తును గూర్చినటువంటి మాటను దేవుడు తన భక్తుల ద్వారా మనకు ప్రకటింపజేసి మనలో విశ్వాసాన్ని పుట్టించి ఆయన వైపు మళ్లించుకుని ఉచితంగా మనకు రక్షణ ఇచ్చాడు.
మనం చేసే పనులను బట్టి కాదండి, కేవలం ఆయన ఉచితమైన కృపను బట్టి. ఈనాడు ఎంత గొప్ప దేవుణ్ణి నీవు నేను తెలుసుకున్నాం, రక్షణ పొందాం. మరి అంత అంత ప్రేమను చవిచూసిన నీవు నేను అలా మౌనంగా ఉంటే ఎలా? మరి క్రీస్తుని గూర్చి, ఆయన రక్షణను గూర్చి, ఉచితంగా ఆయన అనుగ్రహిస్తున్నటువంటి రక్షణను గూర్చి మనం చెప్పొద్దా? మనం ఇతరులకు ప్రకటించొద్దా? అది నీ నా బాధ్యత కాదా? ఎంతసేపు మనం మన సంపాదన, మన కుటుంబం, మన భార్య, మన పిల్లలు, మన భర్త, మన కుటుంబం ఇంతవరకే ఆలోచన చేస్తున్నాం. నీ కుటుంబంలో కూడా రక్షణ పొందిన వాళ్ళు అందరూ లేరు. ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు. రక్షణ పొందని వాళ్ళు, నరకానికి పోయేవాళ్ళు, దేవుని నమ్మకుండా అలాగే నిత్య శిక్షకు పోయేవాళ్ళు ఉన్నారు. మరి వారి కొరకు ఏం చేస్తున్నావు నువ్వు? నీవు నీ సాక్ష్యం ద్వారా వారిని ప్రభావితం చేస్తే, మన సాక్ష్యం ప్రభావితం చేయాలండి అన్ని జనులు, ఇంటి వారిని. అప్పుడు వారు కూడా రక్షణ పొందుతారు. ఆ స్థితికి మనం ఎదగాలి. అనేకులు ప్రభు వైపుకు మళ్లించాలి. ఇంకా చాలా విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపు దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.